Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము Dhanusu Rasi వారికి 16th January నుంచి 31 January వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు తెలుసుకునే కన్నా ముందు ఒక విషయం తెలుసుకోండి. మీ జాతకంలో ఉన్న దశ మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, అదే రకంగా నడుస్తున్న దశ అంతర్దశ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఏం నడుస్తుంది అది చూసుకొని తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు అవుతుంది ఏంటంటే నేను గోచరం లోపల చాలా బాగా అని చెప్పవచ్చు, చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పవచ్చు. కానీ మీ జాతకం లోపల గ్రహస్థితి సరిగ్గా లేకపోయినట్లయితే, దశ అంతర్దశ కనుక సరిగ్గా లేకపోయినట్లయితే కాస్త ఇబ్బంది ఉండే అవకాశాలు ఎక్కువగా అవుతుంది. కాబట్టి జాతకం చాలా ఇంపార్టెంట్ గోచరంతో పాటు. చూసుకున్నట్లయితే ఇక్కడ Dhanusu Rasi వారికి ప్రెజెంట్ ఏదైనా ఇబ్బంది నడుస్తుందా అంటే అంత కనిపించదు, కానీ చూస్తే ఉన్నది ఇబ్బంది, చూస్తే ఇబ్బంది ఉంది. ఎలాంటి ఇబ్బంది? మోక్ష త్రికోణ స్థానంలో గ్రహాలు యాక్టివేట్గా ఉన్నాయి. మోక్ష త్రికోణ స్థానం లోపల గ్రహాలు యాక్టివేట్గా ఉన్నాయి. ద్వాదశ స్థానం నుంచి ఎలాంటి సంబంధం లేదు, కానీ ద్వాదశ స్థానానికి గ్రహాల కాంబినేషన్ సంబంధం అయితే ఉన్నది. ఒకటి దేవుడు బృహస్పతి, సాటర్న్, అదే రకంగా రాహు, మూడు గ్రహాల సంబంధం ద్వాదశ స్థానంతో ఇది ఉంది. అదే రకంగా చతుర్థ స్థానంలో రాహు ఉన్నాడు. ఇంకోటి చూసుకున్నట్లయితే అష్టమ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. రాహు, కుజుడు అలాగే మిగతా గ్రహాలు మోక్ష స్థానం సంబంధం పెట్టుకోవడం వల్ల ప్రెజెంట్ Dhanusu Rasi వారికి ఏంటంటే తెలియని ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ నడుస్తుంది. అంటే ఒక రకమైన కంగారు, భయం ఏర్పడుతుంది. అంటే నేను చేస్తున్న పని రైటా రాంగా కన్ఫ్యూజన్లో ఉన్నారు, కన్ఫ్యూజన్లో ఉండడం జరిగింది. ఇది ఎంతవరకు ఉంటుందంటే ఎప్పుడైతే ఈ కుజుడు మళ్ళీ మిథున రాశిలో వస్తాడో అంతవరకు ఇలాగే ఉంటుంది. 21st రోజున కుజుడు కర్కటక రాశిని వదిలేసి మిథున రాశి లోపల వెళ్ళబోతున్నాడు. అంటే మీ రాశి నుంచి సప్తమ స్థానంలో రాబోతున్నాడు. ఒక రకంగా చూసుకున్నట్లయితే మీ పంచమాధిపతి రాశి నుంచి ఎప్పుడైతే మళ్ళీ వెనకాల సప్తమ స్థానంకి వస్తాడో అప్పుడు కొన్ని మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ అంతవరకు కాస్త భయం తప్పకుండా ఉంటుంది. ఈ భయం ఎవరి పట్ల అంటే సంతానం వల్ల భయం ఏర్పడుద్ది. ఈ భయం దేని వల్ల అంటే ఖర్చుల వల్ల భయం ఏర్పడుద్ది. ప్రెజెంట్ Dhanusu Rasi వారికి రెండు విషయాల పట్ల చాలా ఎక్కువ భయం ఏర్పడుతుంది. ఒకటి సంతానం, రెండోది ఖర్చులు. సంతానం, ఖర్చులు, అదే రకంగా మీ బుద్ధిమత్త, మీ ఆలోచించే విధానం, ఈ మూడు విషయాల లోపలనే ప్రెజెంట్ Dhanusu Rasi వారికి భయం ఎక్కువగా ఏర్పడడం జరిగింది. అని రాబోయే రోజుల్లో ఒక విషయం తెలుసుకోండి, మీ తృతీయ స్థానం పాపకర్తరి యోగంలో ఉన్నది, ఉండబోతుంది.
తృతీయ స్థానంలో సాటర్న్ ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు. మీ ఏకాదశాధిపతి కూడా శుక్రుడు అవుతాడు. తృతీయ స్థానంలో ఉండి పాపకర్తరి యోగంలో ఉన్నాడు. మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే, దక్కాల్సిన ఏదైనా వస్తువు ఉన్నట్లయితే అది ఇంత తొందరగా దక్కదు. అది ఇంత తొందరగా దక్కదు. It's take a time. దానికి కాస్త టైం కావాలి. కాబట్టి మీరు ఎలాంటి విషయంలో తొందరపాటు చేయకుండా అది ఇప్పుడే కావాలని అవుద్ది, కానీ మెల్లగా అవుద్ది, నెమ్మదిగా అవుద్ది, అంత ఫాస్ట్గా అయితే అవ్వదు. ఎప్పుడైతే ఈ బుధుడు మకర రాశిలో వెళ్తాడో, అంటే మీ సప్తమాధిపతి అదే రకంగా మీ కర్మాధిపతి ధనస్థానంలో వెళ్తాడు, అంటే 24th రోజున వెళ్ళబోతున్నాడు. అప్పుడు కొన్ని మీ విశేష వ్యక్తిగత జీవితం లోపల కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అప్పుడు మీ వ్యక్తిగత జీవితం లోపల కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అవి ఎలాంటి విషయం అంటే సంతాన భవిష్యత్తు వల్ల మార్పు జరగబోతుంది, మీ బుద్ధిమత్త వల్ల మార్పు జరగబోతుంది, మీ ఖర్చుల వల్ల మార్పు జరగబోతుంది. కానీ అంతవరకు కాస్త ఇబ్బంది మీకు తప్పకుండా ఉండి తీరుద్ది. 21st వరకు ఇబ్బంది అయితే ఇక్కడ Dhanusu Rasi వారికి చాలా క్లియర్గా కనబడుతుంది. దాని తర్వాత మీ ప్రాబ్లంకి సంబంధించిన సొల్యూషన్స్ మీకు తప్పకుండా ఏర్పడి తీరుతాయి. ఇక్కడ ఇంకొక విషయం మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే ఈ కుజుడు మళ్ళీ మిథున రాశిలో వెళ్తాడో ఆ టైం లోపల అన్ఎక్స్పెక్టెడ్ బిజినెస్ లోపల కాస్త పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్ బిజినెస్ లోపల పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. ఆ టైంలో మీరు పెట్టాల్సిన అవసరం ఉన్నట్లయితే ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోండి. సలహా తీసుకోకుండా మీరు ఏదైనా చేసినట్లయితే అక్కడ అంటే తప్పుడు ఇన్వెస్ట్మెంట్ జరిగే అవకాశం ఉంది. అక్కడ మీరు మోసపోయే అవకాశం కూడా కనబడుతుంది. ఫ్యామిలీ పరంగా ఇక్కడ Dhanusu Rasi వారికి కనుక చూసుకున్నట్లయితే పర్వాలేదు, ఓకే అని చెప్పుకోవచ్చు. కాస్త కుటుంబం లోపల బాధ్యతలు ఎక్కువ పెరగబోతున్నాయి. అది మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంటుంది. అని బిజినెస్ అని జాబ్ పరంగా చూసుకుంటే Dhanusu Rasi వారికి పర్వాలేదు, జాబ్ పరంగా నార్మల్గా ఉండబోతుంది. కాస్త ఎవరైతే ముందు నుంచి జాబ్ లేదో వాళ్ళకి వేరే విషయము, కానీ ఎవరైతే జాబ్ చేస్తున్నారో ఎలాంటి రకమైన ఎక్స్ట్రా ఆశలు అస్సలు పెట్టుకోకండి. ఎలా నడుస్తుందని అలాగే నడవనివ్వండి. నెక్స్ట్ మంత్ మీకు కొన్ని విషయాల లోపల మార్పు పాజిటివ్ తప్పకుండా ఉండి తీరుద్ది. విద్యార్థులకి టైం అంత అనుకూలంగా లేకపోయినా మీరు కనుక చాలా ప్రయత్నపూర్వకంగా స్టడీ కనుక చాలా బాగా చేసినట్లయితే 21st తర్వాత మీ స్టడీ లోపల గ్రోత్ ఆటోమేటిక్గా వచ్చి తీరుద్ది. అని ఆర్థిక క్షేత్ర పరంగా కనుక చూసుకుంటే డబ్బుల పరంగా పర్వాలేదు, కానీ రావాల్సిన డబ్బు టైంకి రాదు. మీకు దక్కాల్సిన గౌరవం కీర్తి కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, బయట కావచ్చు, కాస్త గౌరవం భంగం అయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. కానీ మీ ప్రయత్నం మీరు ఎలాంటి పరిస్థితి లోపల అస్సలు ఆపకండి, చేస్తూనే ఉండండి. తప్పకుండా మంచి రిజల్ట్స్ మీరు చూసి తీరుతారు. ప్రతిరోజు శివుడికి పంచామృతంతో అభిషేకం చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.